Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. మార్నింగే లేచి బాల్కనీలోకి రాగానే మా శంకుపూల చెట్టుకి కొంచెం పూలు పూసి కనిపించినాయి అనమాట. పువ్వులు పూయంగానే అయ్యి నేను బ్లూ టీ తాగొచ్చు అని చెప్పి వెంటనే బ్లూ టీ తాగడానికి ప్లాన్ చేసేసుకుంటూ ఉంటాను. సో కొంచెం కొన్నేమో ముందు రోజువే అనుకుంటా కాస్త ఇట్లాగా ముడుచుకున్నట్టు అయినాయి, కానీ స్టిల్ అవి కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. అంటే అవి మొగ్గలు కాదు, ఆల్రెడీ పువ్వుగా విచ్చిపోయి మళ్ళీ ముడుచుకుపోయినాయి అనమాట. సో ఇవైతే ఒక విచ్చుకున్న ఒక మూడు, ముడుచుకున్న ఒక మూడు, అలాగా ఒక కొన్ని పువ్వులు అయితే దొరికినాయి. సో వాటన్నిటిని కోసుకున్నా. ఏం పూసినా సరే ఈ ఒక్క చెట్టుకే పూస్తున్నాయండి. ఇంకోటేమో లెందీగా పెరిగింది ఆ శంకుపూల చెట్టు, బట్ పొడవు పెరిగింది కానీ దానికి ఏం పువ్వులు పూయట్లేదు. అండ్ ఇంకా దానికి ఆ మట్టి బలం కూడా సరిపోవట్లేదు అనుకుంటా. ఇదిగోండి మొత్తం ఇలా ఎండిపోయింది. అది అలా అలా పాక్కుంటూ పై ఫ్లోర్ కూడా వెళ్ళిపోయింది, కానీ ఇంకా దానిలో ఉన్న ఆ స్ట్రెంగ్త్ సరిపోయినట్లేదు, ఇంకా ఇలాగా ఎండిపోతుంది అనమాట. సరే అని నేను కూడా ఇంకా వదిలేసాను దాన్ని. సో ఈ శంకుపూల టీ చేసుకోవడం చాలా చాలా ఈజీ అండి. జస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ కప్ వాటర్ని బౌల్లో వేసి దాంట్లో ఈ పువ్వులు కింద గ్రీన్ కలర్ ఉంటాయి కదా, అవి తీసేసి అందులో వేసామనుకోండి, కొద్దిగా ఇలాగ వేడి చేయంగానే ఆ బ్లూ కలర్ అంతా కూడా మనకి వాటర్ లోకి వచ్చేస్తుంది అనమాట. దీన్నే బ్లూ టీ అంటారు. సో ఇది మనకి హెల్త్ కి, ఎందుకంటే దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ చాలా బాగుంటాయి. సో ఫ్రీ రాడికల్ ఎఫెక్ట్స్ ని తగ్గించడానికి కూడా హెల్ప్ఫుల్ గా ఉంటుంది అనమాట. సో అందుకని పొద్దున్నే ఎంటీ స్టమక్ తో మనం ఇట్లాంటివి తీసుకుంటే బెటర్. అందుకే పొద్దున్నే బాల్కనీలోకి వెళ్ళి చూస్తా పువ్వులు పూసినాయా దాంతో టీ చేసేసుకుందాము అని చెప్పి. సో ఇదిగోండి ఈ రోజు అయితే బ్లూ టీ తాగేశాను. అండ్ ఈ రోజు ఒక ఫంక్షన్ అటెండ్ అవ్వాలి. సో ఫటాఫట్ ఫస్ట్ అయితే దానికోసం రెడీ అయిపోవాలి. ఇప్పుడు నేను మా మామయ్య గారు వెళ్తున్నాం అనమాట ఈ ఫంక్షన్ కి. మీ అందరికీ తెలుసు నాకు ఫంక్షన్స్ అంటే ఎంత ఇష్టమో. ఫంక్షన్స్ కి రెడీ అవ్వడం, పార్టీస్ కి అలాగా అటెండ్ అవ్వడం, వీళ్ళందరినీ కలవడం, మంచిగా టైం స్పెండ్ చేయడం, ఇదంతా నాకు బాగా ఇష్టం. కానీ అప్పుడప్పుడే వస్తుంటాయి కదా. ఇప్పుడు మొత్తం పెళ్లిళ్ళ సీజన్ కదా, so back to back back to back functions వస్తున్నాయి అనమాట. సో అలాగే ఈ రోజు ఒక ఫంక్షన్ అటెండ్ అవ్వాలి. ఆ, ఇది సీమంతం ఫంక్షన్ అనమాట. అఫ్ కోర్స్ పెళ్లిళ్ళు ఇవి సీజన్ అవి నడుస్తుంటాయి కదా మనకి ముహూర్తాలు ఉన్నప్పుడు. ఇప్పుడు మేము వెళ్ళేది బేబీ షవర్ సీమంతం ఫంక్షన్ కోసం అనమాట. సో అందుకని రెడీ అయిపోవాలి. అది కూడా మా ఇన్లాస్ సైడ్ అనమాట. మా వారు పిల్లలు లేరు, వాళ్ళు ఆఫీస్కి వెళ్ళిపోయారు, వీళ్ళు స్కూల్కి వెళ్ళిపోయారు. సో మామయ్య నేను వెళ్దాము అని అనుకున్నాము. సరే మామయ్య గారిని తీసుకొని నేను బయలుదేరడానికి ఇప్పుడు ఫటాఫట్ రెడీ అయిపోవాలన్నమాట. ఇప్పుడు వింటర్ ఎలా ఉందో తెలుసు కదండి, ఫుల్ చల్లగా అయిపోయింది. ఇన్ని రోజులు అంత చలి అనిపించలేదు కొంచెం వర్షాలు పడేసరికి, బట్ ఇప్పుడు చల్లగా అయితే క్లైమేట్ మొత్తం మారిపోయింది. స్కిన్ అంతా డ్రై డ్రై అయిపోతుంది అనమాట. మనం ప్రాపర్ మాయిశ్చరైజేషన్ ఇవ్వాలి. అండ్ that ఇప్పుడు మనకి ఫెస్టివ్ అండ్ ఫంక్షన్ సీజన్ కాబట్టి మాయిశ్చరైజేషన్ ఉండాలి. అండ్ అలాగే ఫేస్ లో గ్లో కూడా రావాలి అని అంటే మనం ఆ రెండు ఉన్నాయి వాడాలి. ఎందుకంటే మనకు ఓన్లీ మాయిశ్చరైజర్ పెడితే కొంతమందికి అది జిడ్డు జిడ్డుగా అయిపోవడం, కొంచెం డల్ గా అయిపోవడం లాంటివి అవుతూ ఉంటాయి. ఆబ్వియస్లీ వింటర్స్ లో ఫేస్ అనేది కొంచెం డల్ గా అయిపోతూ ఉంటుంది. దానికి తోడు ఈ మాయిశ్చరైజేషన్ అంటే థిక్ మాయిశ్చర్ ఏదైనా రాసుకున్నాం అనుకోండి మంచి మాయిశ్చరైజేషన్ కోసం, దానివల్ల మన ఫేస్ డల్ అయిపో పోయే ఛాన్స్ కూడా ఉంటుంది. మన ఫేస్ కూడా గ్లోయింగ్ గా ఉండాలంటే మనం యూజ్ చేసే దాంట్లో గుడ్నెస్ ఆఫ్ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ ఉండాలి, అలాగే పవర్ ఆఫ్ యాక్టివ్స్ కూడా ఉండాలి. సో అలాంటి మాయిశ్చరైజింగ్ క్రీమ్ కోసం మీరు చూస్తున్నట్లయితే కనుక Mamaearth మనకు అందిస్తుంది beetroot Hydraful light moisturising cream. So moisturiser పెట్టంగానే ఇట్లా జిడ్డు జిడ్డుగా అయిపోకుండా ఉండాలి అని అంటే ఆబ్వియస్లీ మాయిశ్చరైజింగ్ అనేది అది పెట్టుకున్నప్పుడు మనకు ఆయిలీనెస్, స్టిక్కీనెస్, చిప్ చిపాపన్ అట్లాంటివి ఉండకూడదు కదా. సో లైట్ ఫార్ములాతో ఉండాలన్నమాట. అండ్ ప్రాపర్ మాయిశ్చరైజేషన్ కూడా ఇవ్వాలి అండ్ మన స్కిన్ ని గ్లోయింగ్ గా కూడా ఉంచాలి. సో రెండు ఉండాలి. దీంట్లో అయితే మనకి బీట్రూట్ ఉంది కాబట్టి మనకి బీట్రూట్ మన స్కిన్ ని గ్లోయింగ్ గా ఉంచుతుంది. అలాగే బీట్రూట్ తో పాటు దీనిలో హైలరానిక్ యాసిడ్ ఉంది, దాని వల్ల మన స్కిన్ హైడ్రేటెడ్ గా అండ్ సాఫ్ట్ అండ్ సపుల్ గా ఉంటుంది అనమాట. మనం ఫ్రెష్ అయిన వెంటనే కొంచెం మంచిగా ఇలా తీసుకొని మన ఫేస్ అంతా అప్లై చేసేసుకొని ఫేస్, బాడీ, నెక్, హ్యాండ్స్ అంతా కూడా రాసుకోవచ్చు, అప్లై చేసుకోవచ్చు. అంటే మంచిగా ఇట్లా రాసుకోగానే స్కిన్ లోకి మంచిగా స్ప్రెడ్ అయిపోతుంది. ఇలా ఇలా ఫేస్ అంతా అప్లై చేసుకోవాలి. అండ్ మన ఫేస్ తో పాటు నెక్ ను కూడా మాయిశ్చరైజ్ చేసుకుంటూ ఉండాలి. అండ్ ఫేస్ అండ్ నెక్కే కాదు, ఇది మనం హ్యాండ్స్, లెగ్స్, బాడీ ఇట్లాగా మొత్తం బాడీ మాయిశ్చరైజేషన్ గా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలా అప్లై చేయంగానే ఇదిగోండి స్కిన్ లోకి అంతా మంచిగా ఇంకిపోయి ఒక మంచి సాఫ్ట్ ఫీల్ ఇస్తుంది అనమాట మన స్కిన్ కి. సో రోజు ఫ్రెష్ అయిపోగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కువ టైం ఇవ్వకుండా వెంటనే మనం మాయిశ్చరైజేషన్ అయితే చేసేసుకోవాలి. మనం అప్లై చేసుకోగానే చూసారు కదా, అసలు జిడ్డుదనం లేదు, ఏమీ లేదు, స్కిన్ మంచిగా అబ్జార్బ్ చేసుకుంటుంది అండ్ సాఫ్ట్ గా ఉంటుంది అనమాట. అండ్ మీరు అప్లై చేసుకున్న తర్వాత వెంటనే మీకు ఎట్లా అనిపించింది ఏంటి అన్నది కూడా మీరు Mamaearth తోటి షేర్ చేసుకోవచ్చు. ఎందుకంటే Mamaearth లిజన్స్ అంటే మనం చెప్పే వాటిని తీసుకొని దాన్ని బట్టి వాళ్ళ ప్రోడక్ట్ ని ఇంకా ఇంకా బెటర్ గా చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది అనమాట.
అలా వచ్చిన సజెషన్స్ ద్వారా వాళ్ళ ఆనియన్ షాంపూని ఇంకా ఇంప్రూవ్ కూడా చేశారు.
సో అలా మీకు ఏమనిపించింది ఏంటి అన్నది Mamaearth తో షేర్ చేసుకోవచ్చు. దీనిలో మళ్ళీ మనకి ఇంకొక వేరియంట్ ఉంది, which is this one, vitamin C daily glow light moisturising cream. So దీనిలో కీ ఇంగ్రీడియంట్స్ అయితే మనకి
వైటమిన్ సి అండ్ టర్మరిక్ ఉంటాయన్నమాట.
సో ఇది కూడా అలాగే ఒక లైట్ ఫార్ములా తోటి వస్తుంది. సో అసలు అప్లై చేసుకోగానే మనకి ఎటువంటి జిడ్డుదనం అలాంటిది ఏమీ తెలియకుండా స్కిన్ లోకి మంచిగా ఇంకిపోతుంది అనమాట. ఇందులో ఎటువంటి హార్మ్ఫుల్ కెమికల్స్ ఏమీ యూజ్ చేయలేదు అండ్ అలాగే డర్మటాలజికలీ టెస్టెడ్ కాబట్టి మీరు ఎవ్రీడే యూసేజ్ కి హ్యాపీగా వాడేసుకోవచ్చు.
మేడ్ సేఫ్ సర్టిఫైడ్ కూడా.
సో ఈ హైడ్రాఫుల్ మాయిశ్చరైజేషన్ మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటుంది. సో ఆ డే అంతా కూడా మన స్కిన్ ని సాఫ్ట్ అండ్ సప్పుల్ గా ఉంచి హైడ్రేటెడ్ గా ఉంచడానికి హెల్ప్ చేస్తుంది. అండ్ ఈ రెండు వేరియంట్స్ లో మీకు ఏది నచ్చితే అది మీరు ఆర్డర్ చేసుకోవచ్చు, మీకు ఎలా కావాలి అనుకునే దాన్ని బట్టి. సో ఇన్ కేస్ మీకు కొంచెం ఫేస్ డల్ గా ఉంది, కొంచెం బ్రైటన్ అప్ అవ్వాలి అలా అని అనుకుంటే you can use this వైటమిన్ సి మాయిశ్చరైజింగ్ క్రీమ్. లేదు మీకు స్కిన్ గ్లో కావాలి మంచిగా అని అనుకుంటే ఈ బీట్రూట్ హైడ్రాఫుల్ ఇది యూస్ చేయొచ్చు. సో మీకు నచ్చిన వేరియంట్ ని మీరు హ్యాపీగా ఆర్డర్ చేసుకోవచ్చు. మనకి Mamaearth ప్రొడక్ట్స్ అన్ని Amazon, Nykaa, Flipkart, Purplle అన్నిట్లో అవైలబుల్ గా ఉంటాయి. అలాగే Mamaearth అఫీషియల్ వెబ్సైట్ నుంచి కానీ యాప్ నుంచి కానీ కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. వెబ్సైట్ నుంచి కానీ యాప్ నుంచి కానీ ఆర్డర్ చేసుకున్నట్లయితే నా coupon code talks twenty twenty four అన్నది యూస్ చేస్తే మీకు ట్వంటీ పర్సెంట్ discount కూడా వస్తుంది. అండ్ అలాగే Mamaearth ప్రొడక్ట్స్ ఓన్లీ ఆన్లైనే కాదండి, మనకి ఆఫ్లైన్ లో కూడా అవైలబుల్ గా ఉంటాయి. మీ నియర్ బై స్టోర్స్ లో ఎక్కడైనా చూడండి, మీకు ఈజీగా దొరికేస్తాయి. సో వీటి లింక్స్ అయితే నేను డిస్క్రిప్షన్ లో ఇచ్చేస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. మీరు ఒక మంచి లైట్ మాయిశ్చరైజింగ్ క్రీమ్ కోసం చూస్తున్నట్లయితే హ్యాపీగా ట్రై చేయొచ్చు. సో ఇప్పుడైతే మనం ఫాస్ట్ గా రెడీ అయిపోదాం. సో ఇప్పుడు ఫస్ట్ అయితే మనం మంచిగా మాయిశ్చరైజేషన్ చేసేసుకున్నాం కాబట్టి శారీ డ్రైప్ చేసుకొని ఆ తర్వాత మేకప్ చేసుకుందాం. ఇంకా నా ఫుల్ లుక్ అయితే ఇలా ఉందండి. ఇది pink and yellow colour combination లో వచ్చిన ఫ్యాన్సీ శారీ అనమాట. ఇది లాస్ట్ ఇయర్ she needs లో తీసుకున్నాను. ఫోర్ థౌజండ్ పడినట్టుంది ఈ శారీ ప్రైస్. దీనిలో ఆ, అమ్మ గ్రీన్ తీసుకుంది, చెల్లి స్కై బ్లూ, నేను పింక్ అలా తీసుకున్నాం అనమాట. సో ఈ శారీ కట్టుకొని రెడీ అయ్యా. ఇంకా ఫాస్ట్ గా రెడీ అయిపోయి నేను మామయ్య గారు ఫంక్షన్ కి అయితే బయలుదేరిపోయాము. ఇంట్లోనేమో చల్ల చల్లగా ఉంది కానీ బయటకు వచ్చేసరికి మాత్రం ఎండ మామూలుగా లేదు. ఎండలోకి వెళ్తే బాగా ఇట్లా వేడి తెలుస్తోంది అనమాట. సో ఇంకా కార్లో బ్లైండ్స్ అవన్నీ పెట్టేసుకొని బయలుదేరాము. ఇంకా మా ఇంటికి కొంచెం నియర్ బై, మరీ లాంగ్ కాదు ఫంక్షన్ హాల్. సో హార్డ్లీ ఒక ట్వంటీ థర్టీ మినిట్స్ లో రీచ్ అయిపోతాము అని చెప్పి ఇంకా కొంచెం లేట్ గానే బయలుదేరామన్నమాట. అండ్ సీమంతం ఫంక్షనే కాబట్టి ఒక ఫ్యాన్సీ పార్టీ వేర్ శారీ ఒకటి కట్టుకొని దానికి సూట్ అయ్యే simple neck set and ear rings పెట్టేసుకున్నాను. ఈ జ్యువెలరీ అయితే నేను కీసన్ నువాస్ అని కే కేపీహెచ్బీలో వెళ్ళాను కదండి, అప్పుడు తీసుకున్న జ్యువెలరీ అనమాట. సో ఫ్యాన్సీ శారీ కాబట్టి ఈ జ్యువెలరీ సెట్ అవుతుంది అని ఇలా పేర్ చేసుకున్నాను. ఫంక్షన్ కి వచ్చేసరికి డెకరేషన్ అయితే సూపర్ గా చేశారండి. స్టేజ్ భలే బాగా అనిపించింది. ఇవన్నీ కూడా రియల్ ఫ్లవర్స్ అన్నమాట. ఇద్దరికి రెండు చైర్స్ వేసి మొత్తం అంతా ఫ్లవర్స్ తో డెకరేట్ చేశారు. చాలా బాగా అనిపించింది. బట్ ప్రైవసీ కన్సర్న్స్ వల్ల వాళ్ళు ఎవరిని నేను చూపించలేకపోతున్నా కానీ డెకరేషన్ మంచిగా అనిపించింది. అండ్ ఫుడ్ లో అయితే చాలా వెరైటీస్ పెట్టారు. అండ్ ఇప్పుడు ఏ ఫంక్షన్ కి వెళ్ళినా మోస్ట్ కామన్లీ ఆప్రికాట్ డిలైట్ ఒకటి తెగ కనిపిస్తుంది, ఆప్రికాట్ డిలైట్. సో అది నేను కూడా తెచ్చేసుకున్నా. అంటే ముందు లంచ్ ఇవన్నీ తినేసాము, ఇంకా లాస్ట్ కి మనం తినేదే డెజర్ట్స్ అన్నట్టుగా ఉంటది అనమాట. మిగతా అన్ని తిన్నా తినకపోయినా డెజర్ట్స్ మాత్రం అన్ని టేస్ట్ చేస్తాను. విడిగా ఆ, కొంచెం షుగర్ అంత కన్జంప్షన్ ఇవన్నీ కొంచెం మైండ్ఫుల్ గా ఉన్నా సరే ఫంక్షన్స్ కి వెళ్తే మాత్రం ఇంకా ఏం ఆలోచించాం అనమాట. మిగతా అన్ని తక్కువే తింటాం. ఫంక్షన్స్ లో అనుకుంటాం వెరైటీస్ ఎక్కువ ఉంటాయని, కానీ మనం చూసుకుంటే చాలా తక్కువ తింటాం. ఇంట్లో తినే ఫుడ్ కన్నా కూడా తక్కువ తింటాము, కానీ క్యాలరీస్ ఎక్కువ ఉంటాయి. Because we eat lot of sweets and desserts, ice creams ఇట్లాంటివి తింటాం కాబట్టి క్యాలరీస్ ఎక్కువ తినేస్తాము. ఇంకా ఫంక్షన్ అయిపోయి లంచ్ అయిపోగానే ఇంకా వెంటనే బయలుదేరిపోయాం అనమాట. ఎందుకంటే ఆ, మళ్ళీ నేను స్కూల్కి వెళ్ళాలి పిల్లల్ని పిక్ చేసుకోవడానికి. Because morning నేనే డ్రాప్ చేసి వచ్చాను, వాళ్ళ క్రికెట్ కోచింగ్ ఉంది కదండి అందుకని.
ఇంటికి వచ్చి రాగానే టైం అయిపోయింది, సాకేత్ తీసుకురావాలి కదా. సో వెంటనే బయలుదేరిపోయాను. మళ్ళీ మార్చుకునేంత టైం కూడా లేదు. సో ఇలాగే వెళ్ళిపోతున్నాను.
పిల్లల్ని తీసుకురావాలి కదా మళ్ళీ, అది స్కూల్ టైంకి వచ్చాం అనమాట ఇంటికి. మళ్ళీ దారిలో యాక్చువల్లీ చాలా ట్రాఫిక్ జామ్ అయింది, లేకపోతే ఇంకో టెన్ మినిట్స్ ముందే వచ్చేసేవాళ్ళం. యూజువల్గా ఒక హాఫ్ అన్ అవర్ డ్రైవ్ అనుకున్నది కాస్త ఫార్టీ మినిట్స్ పట్టింది. అక్కడి నుంచి వెళ్తుంటేనే అప్పుడే వద్దు అప్పుడే వద్దు ఉండండి ఉండండి అంటూ ఉన్నారు. అయినా వచ్చేసాం. పిక్ చేసుకోవాలనే బయలుదేరిపోయాము. వచ్చేసరికైనా ఈ టైం అయింది. Let's go, వెళ్ళి వాళ్ళని పిక్ చేసుకుని వచ్చేద్దాం.
ఉంది మాకు.
వచ్చేసరికి స్కూల్ నుంచి తెచ్చేసాము. అండ్ ఇప్పుడు
మాది హెచ్పిఎస్ రామంతపూర్, Ramanthapur HPS.
హెచ్పిఎస్ తోట match, Next match HPS తోటట. అందుకు కింద మీద పడి ప్రాక్టీస్ చేస్తున్నారు ఫుల్. అమ్మ అయ్యో కీస్ దీనికి ఇరుక్కుపోయినాయి. వచ్చింది వచ్చిందిలే వచ్చింది.
నేను.
మనం ఎక్కడికి వెళ్ళి ఏం చేసి ఏ ఎప్పుడు తిరిగి వచ్చినా సరే ఫస్ట్ ఫస్ట్ కిచెన్లోకే వస్తాము అని అనిపిస్తుందండి. పొద్దున్న లేవడం లేవడమే ముందు కిచెన్లోకి వెళ్తాం, అక్కడ పనులన్నీ చేసుకుంటాం, మళ్ళీ బయటకు రావడం లేకపోతే వెళ్ళడం, లంచ్ టైం రావడం, ఇలా ఏదో ఒకటి చేస్తాం. మళ్ళీ తిరిగి తిరిగి మళ్ళీ అటే వస్తాం. అంటే మనం బెడ్రూమ్లోకి వెళ్ళినా వెళ్ళకపోయినా, లేకపోతే హాల్లోకి వెళ్ళినా వెళ్ళకపోయినా, చివరికి బాత్రూంలోకి వెళ్ళినా వెళ్ళకపోయినా కిచెన్లోకి మాత్రం రావడం తప్పదు అని అనిపిస్తుంది. ఏదో ఒక పనితోటి కిచెన్లోనే ఎక్కువసేపు ఉంటామని అనిపిస్తుంది. అంటే ఇంట్లో ఇది నా రూమ్, ఇది వాళ్ళ రూమ్ అని ఇట్లా చెప్పుకుంటూ ఉంటాం కదా, అలా కిచెన్ అనేది ఇది నా రూమ్ అనే ఫీలింగ్ వస్తుంటది. ఎందుకంటే మోస్ట్లీ ఎప్పుడు అక్కడే ఉంటానేమో నేను నన్ను అన్న ఫీలింగ్ వస్తుంది ఒక్కొక్కసారి. ఇక రాగానే ముందు మామయ్య గారికి టీ పెట్టేసా. అండ్ అలాగే పిల్లల కోసం ఇక్కడ స్నాక్స్ రెడీ చేస్తున్నా అనమాట, స్వీట్ పొటాటో. అంటే స్కూల్ నుంచి రాగానే వాళ్ళు ఫ్రెష్ అయ్యి ఫస్ట్ పెరుగన్నం తినేశారు. ఎందుకంటే నేను పెరుగన్నం బాక్స్ లో పెట్టను, ఇంటికి వచ్చాక తింటారనమాట. బాక్స్ లోకి ఎలాగో రెండు రకాల కూరలు, ఈ స్నాక్స్, ఇట్లా గుడ్డు ఇవన్నీ పెట్టేస్తాం కాబట్టి పెరుగన్నం పెట్టను ఎక్కువ. ఇంటికి వచ్చి పెరుగన్నం తింటారు. ఆ తర్వాత మళ్ళీ స్నాక్స్ పెడతా అనమాట. ఎందుకంటే వాళ్ళ ఫిజికల్ యాక్టివిటీ చాలా ఎక్కువ ఉంటది కదా, వాళ్ళు క్రికెట్ ఆడుతూ ఉంటారు, ఫుట్బాల్ ఆడుతుంటారు, ఒక్కోసారి బాస్కెట్ బాల్ అంటారు, రోజు ఏదో ఒక స్పోర్ట్ ఆడుతూనే ఉంటారు. సో అందుకని కొంచెం స్నాక్స్ కూడా ప్రతి గంట గంటకో రెండు గంటలకోసారి ఏదో ఒకటి పెడుతూ ఉంటా అనమాట. సో వాళ్ళు కర్డ్ రైస్ తిని ఇంకా కొంచెం ఏదో యాక్టివిటీ ఉంది అని చేసుకుంటున్నాడు. ఏమైనా డౌట్స్ వచ్చినా నన్నే అడుగుతారు కాబట్టి వాడు ఏదో డౌట్ అడుగుతున్నాడు, అదేదో చెప్పేస్తున్నా అనమాట. స్వీట్ పొటాటో ఏంటంటే కొంచెం ఈజీగా రెడీ అయిపోయినట్టు అనిపిస్తుంది. నేను మర్చిపోయి ఆ చీర మీదే చేసేస్తుంటే మా అబ్బాయి వచ్చి అంటున్నాడు అనమాట, అమ్మ యాప్రాన్ ఉంది కదా మన దగ్గర వేసుకోవచ్చు కదా అని. అవునవును రోయ్, దీనికోసమే నేను యాప్రాన్ కొనుక్కున్నాను అని చెప్పి మళ్ళీ యాప్రాన్ వేసుకొని ఇది పీల్ చేస్తున్నా. స్వీట్ పొటాటో ఒక్కొక్కసారి ఊరికే స్టీమ్ చేసి ఇచ్చేస్తాను, ఒక్కొక్కసారి బాయిల్ చేసి అలాగే ఇచ్చేస్తూ ఉంటా. ఈ రోజు ఏంటంటే కొంచెం స్లైసెస్ లాగా కట్ చేసి కాల్చి ఇస్తాం కదా, అలా చేద్దాము అని చెప్పి అలా చేస్తున్నా అనమాట. మామయ్య గారు కూడా కొంచెం తింటారు, నేను కూడా తింటాను, ఇంట్లో అందరూ తింటాంలేండి. మా వారు ఒకరు మిస్, ఆయన వచ్చేసరికి సాయంత్రం వద్దు, అప్పటికల్లా ఏం మిగలవు, మేము నలుగురం తినేస్తాము.
మనం బయటికి వెళ్ళి వచ్చినప్పుడు కొంచెం ఈజీగా అయిపోయే హెల్తీ స్నాక్స్ లాంటివి ఆప్ట్ చేసుకోవడం బెటర్. మనం విడిగా ఇంట్లోనే ఉన్నాం అనుకోండి, బోల్డంత టైం కేటాయించి మంచిగా వాళ్ళకి అన్ని కుక్ చేసి పెట్టచ్చు. బట్ ఇలాగా హడావిడిగా ఉన్నప్పుడు లేకపోతే బయటికి వెళ్ళి వచ్చినప్పుడు ఏమి ప్రిపేర్ చేసుకొని లేనప్పుడు అలాంటప్పుడు ఈజీగా అయిపోయే స్నాక్స్ లో ఇదొకటి స్వీట్ పొటాటో. ఇవి ఉట్టినే ఆ ముక్కలే తినేస్తారనమాట. అదేంటంటే మనం చక్రాల్లా కట్ చేసి కొద్దిగా నెయ్యి వేసి ప్యాన్ లో వేసాం అనుకోండి, మూత పెట్టేస్తే ఆ వేడికే అవి మగ్గిపోతాయి. అండ్ ఒక సైడ్ ఇట్లా కాల్చినట్టుగా అవుతాయి అనమాట. సో అందుకని పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. స్టీమ్ చేసిన దాంతో పోలిస్తే ఇది ఇంకా ఎక్కువ టేస్టీగా అనిపిస్తుంది అనమాట. కాకపోతే ఆ పీల్ చేసుకోవడం, కొంచెం చక్రాలు కట్ చేసుకోవడం కొద్దిగా టైం టేకింగ్ అంతే. ఈ టీ మరిగే లోపల అవన్నీ పీల్ చేసేసుకోవచ్చు, పొయ్యి మీద వేసి మనము ఫ్రెష్ అయిపోయి రావచ్చు, I mean dress change చేసేసుకొని రావచ్చు. మనం సరిగ్గా పెట్టలేదనుకోండి వాళ్ళకి ఏమి, వాళ్ళు ఆల్రెడీ ఆడి ఆడి ఉంటారు కాబట్టి ఆకలి మీద ఇంక ఏం లేదా బిస్కెట్ ప్యాకెట్ తెచ్చుకోనా లేకపోతే ఇంకేదైనా తెచ్చుకోనా అని చెప్పి ఏదో ఒక జంక్, అంటే మనము బయటికి వెళ్ళి కొనుక్కొచ్చేయి ఆ ప్రాసెస్డ్ ఫుడ్ ఇట్లాంటివి ఏవైతే ఉంటాయో అవంత మంచిది కాదు పిల్లలకి. సో అందుకని ఏది ఉంటే అది, అది నాకున్న టైంలోనే ఏదో ఒకటి చేసేద్దాము అని చెప్పి ట్రై చేస్తుంటా. అసలు ఏ టైము లేకపోతే కనీసం ఆమ్లెట్ వేసి ఇచ్చినా సరే, బాయిల్డ్ ఎగ్ ఇచ్చినా సరే మంచిదే అనమాట పిల్లలకి. సో అలా ఈజీగా అయిపోయే ఆప్షన్స్ కొన్ని అయితే పెట్టుకోవాలి. లేదా పాలల్లో కొంచెం అటుకులేసి ఇచ్చినా కూడా మంచిదే. బయటికి వెళ్ళి కొనుక్కొచ్చేదానికన్నా మనం ఇంట్లో ఏం చేసి ఇచ్చినా మంచిదే. ఊరికి ఏం లేకపోయినా పాలు వేడి చేసి ఇచ్చి పాలు తాగమన్నా సరే మంచిదే అనమాట. సో అందుకని స్నాక్స్ దగ్గర మనం కొంచెం కేర్ఫుల్ గా ఉండాలి. ఈజీగా అయిపోయేవి రకరకాల ఆప్షన్స్ మనం ముందే మనం మైండ్ లో ఫీడ్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఓకే ఈ టైంలో ఇంతే ఉందా టైం, సరే ఇచ్చేద్దాం, ఇంత ఉందా టైం ఇచ్చేద్దాం అని చెప్పి మనమే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అంతే తప్ప బయట నుంచి ఈ కొనుక్కొచ్చే సో కాల్డ్ ప్యాకేజ్ ఫుడ్స్ లాంటివి మాత్రం పిల్లలకి పెట్టకుండా ఉండడమే బెటర్. సో నేను పీల్ చేసే లోపల ఆల్రెడీ టీ మరిగిపోయింది, ఇంకా మావయ్య గారి కోసం పోసి ఇచ్చేస్తున్నాను. ఇదిగోండి ఒక స్పూన్ నెయ్యి వేసేసి దాంట్లో ఇలా చక్రాల్లా కట్ చేసుకున్న స్వీట్ పొటాటో వేసేసి మూత పెట్టేసామంటే చాలు. Within five to ten minutes మంచిగా మగ్గిపోతాయి. అండ్ అలాగే కిందంతా కూడా కొంచెం రోస్ట్ అయినట్టుగా అవుతాయి అనమాట. సో టేస్టీగా ఉంటాయి, టమీ ఫిల్లింగ్ గా కూడా ఉంటాయి పిల్లలకి. కొంచెం ఒక గుప్పుడు గుప్పుడు ఇట్లాంటివి తిన్నా సరిపోతుంది అనమాట. అంతే, అన్ని పీసెస్ తిన్నా సరిపోతుంది. ఈ మగ్గేలోపు మనం హ్యాపీగా డ్రెస్లు అవన్నీ మార్చేసుకొని రావచ్చు, ఫేస్ వాష్ చేసుకొని. ఇంకా శారీ తీసి అక్కడ పడేసి జిమ్ డ్రెస్ వేసేసుకున్నాను, ఎందుకంటే జిమ్కి వెళ్దాము అని చెప్పి. అసలు ఆ చీర అవన్నీ కూడా ఏమి మడత పెట్టలేదు, ఏం తీయలేదు. ఇదిగోండి బెడ్ మీద అలా పడేసా అంతే. సరే ముందు వర్కౌట్ చేసేసి వచ్చి అప్పుడు అన్ని సర్దుకుందాంలే అని చెప్పి, ఎందుకంటే బాగా తిన్నాను ఈరోజు, ఎస్పెషల్లీ బాగా స్వీట్స్ డెజర్ట్స్ లాంటివి ఎక్కువ తిన్నా. అండ్ ఫంక్షన్స్ కూడా కొద్దిగా ఎక్కువ అటెండ్ అవుతున్నా కాబట్టి కొంచెం వర్కౌట్ కూడా చేస్తే బెటర్ అని చెప్పి ఇదిగోండి నా జిమ్ బ్యాగ్. ఎక్కువ ఏం తీసుకెళ్ళనండి, ఏం వాటర్ బాటిల్ గీటర్ బాటిల్ ఏం కూడా ఉండవు. జస్ట్ అందులో నా షూస్ అవన్నీ పెట్టుకుంటా అనమాట. నాప్కిన్, షూస్, సాక్స్ ఉంటాయి అంతే, అవి తీసుకొనే వెళ్తాను.
ఇంకా ఓ బాగా ఫుల్ ఇంటెన్స్ వర్కౌట్ కాకపోయినా కొంచెం మంచిగా కార్డియో అది చేసేసుకున్నా. ఇదిగోండి మంచిగా స్వెట్టింగ్ అది కూడా వచ్చేసింది. సో ఏం లేదు, మనకు ఒక సైకలాజికల్ ఫీలింగ్ అనుకోండి, లేకపోతే మన ఫిజికల్ హెల్త్ కోసం అనుకోండి. ఎందుకంటే మనం డైట్ పరంగా ఎంత కేర్ఫుల్ గా ఉంటామో మనం చేసే ఫిజికల్ యాక్టివిటీ పైన కూడా అంతే దృష్టి పెట్టాలి. ఎందుకంటే ఏజ్ పెరిగే కొద్దీ ఫిజికల్ యాక్టివిటీ తగ్గిపోతూ ఉంటుంది, దానివల్ల మజిల్స్ అండ్ బోన్స్ లాంటివన్నీ వీక్ అవుతూ ఉంటాయి అనమాట. సో మనం ఫిజికల్ యాక్టివిటీని కూడా పెంచుకోవాలి. రీసెంట్ గానే ఒక వీడియోలో మీ అందరితో కూడా షేర్ చేసుకున్నాను కదా, మీ అందరికీ కూడా మంచిగా అర్థమైంది. I felt very happy మీ అందరి కమెంట్స్ చూసుకొని. సో ఇంకా ఇంటికి రాగానే ఇంకా నా రూమ్ ఉంది కదండి, అదే మన కిచెన్. రాగానే ఫస్ట్ మళ్ళీ డింగ్ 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 అని కిచెన్ లోకి వచ్చేసా అనమాట. ఎందుకంటే డిన్నర్ టైం అయిపోతుంది. సో మా ఇంట్లో ఇప్పుడు వింటర్స్ లో ఏంటంటే సెవెన్ టు సెవెన్ థర్టీ మధ్యలోనే డిన్నర్ ఫినిష్ చేస్తున్నాము. జనరల్ గా సమ్మర్స్ లో అనుకోండి సెవెన్ థర్టీకి డిన్నర్ తినడం స్టార్ట్ చేసేవాళ్ళము. ఇప్పుడు సెవెన్ థర్టీకి డిన్నర్ ఫినిష్ అయిపోతుంది అనమాట, ఎండింగ్ అన్నట్టు. సో అందుకని రాగానే ఇంకా చపాతీలు చేసేస్తున్నాను. అండ్ ఈరోజు ఫర్ ఏ చేంజ్ పుల్కాలు కాకుండా చపాతీలు చేస్తున్నాను. పిల్లలు ఈరోజు చపాతీలు తినాలని ఉంది అని అన్నారు. సో పుల్కాలు అంటే మనం ఆయిల్ కానీ ఏమీ వేయకుండా కాలుస్తాం కదండి, చిన్న చిన్నగా చేసి. చపాతీలు అంటే కొంచెం పెద్దగా చేసి నెయ్యి వేసి కాలుస్తా అనమాట, ఆయిల్ వేయను. ఎందుకంటే ఆయిల్తో కంపేర్ చేస్తే నెయ్యి is better option. అంటే నెయ్యి అనగానే అమ్మో ఇందులో కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి అలా అని అనుకుంటాం, కానీ రిఫైన్డ్ ఆయిల్తో కంపేర్ చేస్తే నెయ్యే బెటర్ అని అంటారు. సో అందుకని నేను చపాతీలు చేయాలి అని అనుకుంటే నేతితోనే ఎక్కువ చేస్తుంటాను అనమాట. అండ్ ఇక్కడ నా ల్యాప్టాప్ పెట్టేసుకుని దానిలో ఏదో చూసుకుంటూ చపాతీలు చేసేసుకుంటున్నాను. అసలు నేను నిద్ర లేచినప్పుడు నా ల్యాప్టాప్ నిద్రలేస్తుందండి, నేను పడుకునే ముందు నా ల్యాప్టాప్ పడుకుంటుంది. అంటే పొద్దున్నే సుప్రభాతంతో స్టార్ట్ అయ్యి తర్వాత విష్ణు సహస్రనామాలు అవి ఇవి అన్ని అయ్యాక మధ్యాహ్నం అంతా వర్క్ మోడ్ లోకి వస్తుంది. మధ్యాహ్నం ఈవినింగ్ వరకు ఫోర్ ఓ క్లాక్ వరకు వర్క్ మోడ్ లో ఉంటది. ఆ తర్వాత మళ్ళీ సినిమాలు వెబ్ సిరీస్లు అని డిన్నర్ టైం వరకు ఇది నడుస్తుంది అనమాట. అంటే నా ల్యాప్టాప్ కూడా మల్టీ టాస్కింగ్ చేస్తుంది అనమాట అని అనిపిస్తుంది. రకరకాలు మోగుతుంటాయి అందులో. ఇంకా అందరి డిన్నర్లు అన్ని అయిపోయిన తర్వాత మొత్తం కిచెన్ అంతా ఒకసారి క్లీన్ చేసేసుకుంటే అక్కడితో మన రూమ్, అదే మన కిచెన్, దాంతో మన సంబంధం ఆ రోజుకి అక్కడితో ఆగుద్ది అనమాట. లేకపోతే అది పిలుస్తూనే ఉంటది, మనం వెళ్తూనే ఉంటాము. సో అందుకని ఒకసారి మొత్తం డిన్నర్ అయిపోగానే మొత్తం కిచెన్ అంతా క్లీన్ చేసుకున్నా. ఆల్రెడీ పాలు అది కూడా తోడు పెట్టేసా. సో అవన్నీ చూసేసుకున్నాను కాబట్టి ఒకసారి క్లీన్ చేసేసుకుంటే ఇంకా మళ్ళీ నా గదిలోకి నేను రావక్కర్లేదు, <laughs> అదే మన కిచెన్ లోకి మళ్ళీ రావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మళ్ళీ వేరే పనులు పెట్టుకున్నానండి అందుకు. ఇంక ఇంట్లో పనులు అయిపోయినాయి కాబట్టి మళ్ళీ బయటకు వచ్చేసా. ఎందుకు అని అంటే టైలర్ దగ్గరకు వచ్చా అనమాట. బ్లౌజ్ ఒకటి స్టిచ్చింగ్కి ఇద్దాము అని చెప్పి వచ్చాను. ఎందుకంటే కొంచెం టైం తీసుకుంటారు కదండి టైలర్స్ కూడా స్టిచ్ చేయడానికి. ఇంకా మళ్ళీ మనం రెడీగా పెట్టుకుంటే అకేషన్ ఏదైనా రాగానే వెంటనే ఫటాఫట్ yeah blouse is ready, come on where is my sari అని వెంటనే కట్టేసుకోవచ్చు అని ఈ బ్లౌజ్, ఈ శారీ మొన్ననే అర్బాజ్ టెక్స్టైల్స్ లో తీసుకున్నాను కదా, ఇంకా ఆ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ ఇచ్చేసాను. సో ఆ విధంగా పొద్దున్న నుంచి రాత్రి వరకు ఇలా గిరగిరా తిరిగేసి పనులన్నీ చేసుకొని ఇంక ఇప్పుడు వెళ్ళి ఫ్రెష్ అయ్యి పడుకోవాలన్నమాట ఇంటికి వెళ్ళి. సో అదండి ఇవాళ నా video. That's it for today friends. See you all in another video. Till then take care and bye.